హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఈరోజు కనుక చూసుకున్నట్లయితే మనము మన యొక్క మొదటి బిట్లో అయితే ఉండడం అయితే జరిగిందండి. సో మనం ఇంతవరకు ఒక కాపు అయితే తెంపించుకోవడం జరిగింది దీంట్లో. సో దీంట్లో ఒక కాపు తెంపించుకున్నాము. ఆ కాపు మనకు దగ్గర దగ్గర ఒక 8 క్వింటాల పైచిలకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది ఎకరాకు గాను. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనము లాస్ట్ కాపు తెంపించిన తరువాత ఒక స్ప్రే చేయడం జరిగింది. అది సూపర్ RDX plus బ్రోఫియా. So super RDX plus బ్రోఫియా spray చేయడం జరిగింది. సో అది కూడా మీకు తెలపడం అయితే జరిగింది. సో దాని యొక్క రిజల్ట్ కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. తోటని ఈ రోజు వరకు కూడా కాపాడింది. మళ్ళీ 6-7 డేస్ అయింది. సో ఎగ్జాక్ట్గా నేను సండే టు సండే లేకపోతే మ్యాక్సిమం కూడా ఏ రోజు కొడుతుంటే ఆ రోజు దాటే కొడుతున్నా లేదా ఆ రోజు కొడుతున్నా అండి. మ్యాక్సిమం నియర్ స్ప్రేయింగ్ అయితే చేస్తలేను. దగ్గర దగ్గర 7 డేస్ గ్యాప్ అయితే తీస్తున్నాను. ఆ 7 డేస్ గ్యాప్ వరకు కూడా తోట అద్భుతంగా నిలబడుతుంది. సో ఒకసారి తోట కనుక చూసుకున్నట్లయితే ఎలా ఉందో మీరు ఒక్కసారి చూడండి. సో ఒక కాపు తెంపిన తర్వాత కూడా మనకి ఈ విధంగా కాపు అయితే ఉంది తోట పైన. సో ఒక కాపు తెంపిన తర్వాత కూడా మళ్ళీ కాపు అయితే ఈ విధంగా మళ్ళీ పండుకొస్తూ ఉంది కాపు. సో మళ్ళీ కూడా పైన కాయలు అనేవి పడతా వస్తూ ఉన్నాయి. చివరి వరకు కూడా మీరు చూసుకోవచ్చు. సో మన దీంట్లో ఎంచుకున్నటువంటి రకం కనుక చూసుకున్నట్లయితే వాయు తేజ 9 అనేటువంటి వెరైటీని అయితే ఎంచుకోవడం జరిగింది. అదైతే మీకు క్లియర్ కట్గా అయితే నేను తెలిపానండి. సో దీంట్లో మనం ఎంచుకున్నటువంటి రకం కనుక చూసుకున్నట్లయితే వాయు తేజ 9. సో మనకు దగ్గర దగ్గర ప్రజెంట్ మొదటి కాపులోనే ఒక 8 క్వింటాల పైచిలకైతే వచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది. అండ్ అదేవిధంగా చూసుకుంటే చిట్ట చివరి వరకు కూడా కాపు అనేది ఇంకా పడతానే ఉంది. పైన తోట కూడా చూసుకున్నట్లయితే మంచి చక్కగా పూతతోటి కనబడతా ఉంది. మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసి తోట మొత్తం కూడా చిట్ట చివరి కూడా వరకు కూడా కాస్తా ఉంది. అయితే ఈరోజు నేను చేసుకోబోయేటువంటి స్ప్రేయింగ్ ఏంటి దీంట్లో? సో దీంట్లో కనుక నేను చేసుకోబోయే స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు విశ్వ 3G plus jump. So ఈ యొక్క విశ్వ 3G jump కొట్టడానికి కారణమైతే ఇదండి. సో మనకు పూతలో నల్లి అయితే కనబడతా ఉంది. అండ్ అదేవిధంగా చూసుకున్నట్లయితే విశ్వ 3G కొట్టడానికి కారణం చూసుకున్నట్లయితే మనకు ఎదుగుదల అనేది స్ట్రక్ అయిపోయింది. మీరు ఒకసారి చూసుకోవచ్చు. అయితే సూపర్ ఆర్డిఎక్స్ కొట్టారు కన్నా మరి సూపర్ ఆర్డిఎక్స్ ఎదుగుదల రాలేదా అంటే సూపర్ ఆర్డిఎక్స్ ఏం చేశానంటే నేను 1 ఎకరం మందుని 2 ఎకరాలకు కొట్టాను. స్మూత్గా లైట్గా కొంచెం మెత్తదనం తీసుకొని వచ్చింది కానీ గుంజుకొని తీసుకొచ్చేంత సత్తా అయితే లేకుండా పోయింది. సో అందుకని చెప్పేసి విశ్వ 3Gని ప్రజెంట్ అయితే ఇప్పుడు సింగిల్గా ఈ ఒక ఎకరానికి ఒకటే స్ప్రే చేస్తున్నాను. అదేవిధంగా జంప్ 40 గ్రామ్స్ వేసేస్తాను ఈ ఎకరానికి గాను. 8 పంపులు చేసుకొని దీనికి 40 గ్రామ్స్, ఇది వచ్చేసి విశ్వ 3G వచ్చేసి మనకు 100 ml, ఇది ఒక 8 పంపులు చేసుకొని మొత్తం కూడా ఇప్పుడు ఒక ఎకరానికి అయితే కొడుతున్నాము. సో ఎలా గ్రోతింగ్ వస్తుంది ఏంటనేది చూద్దాము. అదేవిధంగా చక్కటి కాపు అనేది నిలబడతా ఉంటుందండి. సో మంచి కాపు నిలబెడుతూ చక్కగా ఎదుగుదల రావడానికి అద్భుతంగా ఉపయోగపడే మందు ఈ రెండింటి కాంబినేషన్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
పై ముడతను క్లీన్ చేసి, కింది ముడతను క్లీన్ చేసి, ఆ పూతలో నల్లి, ఆకు నల్లి నివారణ చేసి చక్కగా నీట్గా అయితే వస్తుందండి. సో చూసుకోవచ్చు, తోట ఆల్రెడీ మనం ఒక కాపు అయితే ఏరించడం జరిగింది. రెండో కాపు సిద్ధంగా అయితే ఉంది ఆల్రెడీ. మూడో కాపు కూడా ఉంది. ఇంకా రెండు కాపులు అయితే ఈజీ కూడా తోట అయితే తెగుతుంది. సో మనం చూసుకున్నట్లయితే మొదటి కాపులో ఆల్రెడీ 8 క్వింటాల పైచిలకైతే తీశాను అనుకుంటున్నాను. సో చూద్దాము ఎంత వస్తుందనేది. 21 క్వింటాల పండు మిర్చి అయితే నేనైతే ప్రజెంట్ అయితే తీయడం అయితే జరిగింది. అయినా కూడా మళ్ళీ అద్భుతంగా మనం చూసుకున్నట్లయితే చిక్కటి కాపు అయితే కనబడతా ఉందండి. సో ఈ వెరైటీ కనుక చూసుకున్నట్లయితే మనం వేసుకున్నది వాయుతేజ 9 అనేటువంటి వెరైటీ. ఇప్పటికి కూడా చక్కగా పూతతోటి మంచిగా నిగనిగలాడుతూ ఉందండి. 100% వాడుకోదగ్గ వెరైటీ, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఏ ఇబ్బంది అయితే లేదు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు మనకు. మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా అద్భుతంగా రావడం జరిగింది. 5 ఫీట్ల పైబడి కూడా ఎదగడం జరిగింది. దానికి తగ్గట్టే మంచిగా అద్భుతంగా కాపు అయితే కూడా ఆగడం జరిగింది. సో ప్రజెంట్ మనం చేసుకునేటువంటి spraying jump plus Vishwa 3G. So already మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మందు కలపాలి ఇప్పుడు వెళ్ళి. సో ఆల్రెడీ డ్రమ్ము నింపుతా ఉన్నాను నాన్న. సో ఇప్పుడు పోయి కలిపేసి ఇమీడియట్గా స్ప్రే చేసుకోవాలండి. So thank you so much for watching. Present నేను చేసుకునేటువంటి spraying Vishwa 3G plus jump combination అండి. మంచి ఎదుగుదల కోసం, అదేవిధంగా నల్లి నివారణ కోసం ఖచ్చితంగా ఈ కాంబినేషన్ వాడండి. మంచి కాపు సెట్ అవుతుంది, అదేవిధంగా నల్లి నివారణ కూడా జరుగుతుందండి.